Welcome to AchAryA YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో గా ఒత్తు పదాలు, గా కింద గా ఒత్తు, ఇగ్గా, ఇగ్గాతో ఉన్నటువంటి పదాలని నేర్చుకుందాం. నాతో పాటు నా వెనుక మీరు కూడా చెప్పాలి మరి. రా గా కింద గా ఒత్తు ఇగ్గా, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, రగ్గు. సాకి గుడి పెడితే సి, గా కింద గా ఒత్తు ఇగ్గా, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, సిగ్గు. దా గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, దగ్గు. జ గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, జగ్గు. వాకి గుడి పెడితే వి, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, విగ్గు. బాకు వత్వమిస్తే బో, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, బొగ్గు. ఆ గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి గుడి పెడితే ఇగ్గి, అగ్గి. బాకి కొమ్మిస్తే బు, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి గుడి పెడితే ఇగ్గి, బుగ్గి. గాకు వత్వమిస్తే గో, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి గుడి పెడితే ఇగ్గి, గొగ్గి. మాకు వత్వమిస్తే మో, గా కింద గా ఒత్తు ఇగ్గ, మొగ్గ. ఏ గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, ఎగ్గు. నాకు యత్వమిస్తే నే, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, నెగ్గు. హ గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, హగ్గు. మాకు కొమ్మిస్తే ము, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, ముగ్గు. మా గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, మగ్గు. వు గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, ఉగ్గు. నాకు కొమ్మిస్తే ను, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, నుగ్గు. స గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, సగ్గు.
ప గా కింద గా ఒత్తు ఇగ్గ, మాకు కొమ్మిస్తే ము పగ్గము. మ గా కింద గా ఒత్తు ఇగ్గ, మాకు కొమ్మిస్తే ము మగ్గము. దాకి గుడి పెడితే ది, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు దిగ్గు, నా దిగ్గున. త గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకు యత్వమిస్తే ఇగ్గే తగ్గే, నాకు కొమ్మిస్తే ను తగ్గెను. త గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకు దీర్ఘమిస్తే ఇగ్గా తగ్గా, డాకు కొమ్మిస్తే డు తగ్గాడు. The గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకు దీర్ఘమిస్తే ఇగ్గా దగ్గా, డాకు కొమ్మిస్తే డు దగ్గాడు. ఏ గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకు ఏత్వమిస్తే ఇగ్గే ఎగ్గే, మాకు గుడి పెడితే మీ ఎగ్గేమి. గ గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి ఓత్వమిస్తే ఇగ్గో గగ్గో, లాకు కొమ్మిస్తే లు గగ్గోలు. The గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు దగ్గు, లాకు కొమ్మిస్తే లు దగ్గులు. The గా కింద గా ఒత్తు ఇగ్గ దగ్గ, ర దగ్గర. గాకు కొమ్మిస్తే గు, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి గుడి పెడితే ఇగ్గి గుగ్గి, లా లాకు సున్నా పెడితే లం గుగ్గిలం. దాకి గుడి పెడితే the, గా కింద గా ఒత్తు ఇగ్గ దిగ్గ, జాకు సున్నా పెడితే జం దిగ్గజం. పా కొమ్ము దీర్ఘమిస్తే పూ, ల పూల, మాకు వత్వమిస్తే మో, గా కింద గా ఒత్తు ఇగ్గ మొగ్గ పూల మొగ్గ. మాకు కొమ్మిస్తే ము, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు ముగ్గు. పాకి గుడి పెడితే పి, పి పక్కన సున్నా పెడితే పిం, డాకి గుడి పెడితే డి పిండి ముగ్గు పిండి. సాకి గుడి పెడితే సి, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గ కొమ్మిస్తే ఇగ్గు సిగ్గు.
ప డాకు కొమ్మిస్తే డు, పడు, సిగ్గుపడు. ద కొమ్మిస్తే దు, రా కింద గా ఒత్తు, ఇర్గా, దుర్గా. జాకి గుడి పెడితే జి, లా కింద గా ఒత్తు, ఇల్గా, ఇల్గాకి కొమ్మిస్తే ఇల్గు, జిల్గు. ద రా కింద గా ఒత్తు, ఇర్గా, ఇర్గాకి దీర్ఘమిస్తే ఇర్గా, దర్గా. మా డా కింద గా ఒత్తు, ఇడ్గా, ఇడ్గాకి కొమ్మిస్తే ఇడ్గు, మడ్గు. మాకు దీర్ఘమిస్తే మా, రా కింద గా ఒత్తు, ఇర్గా, ఇర్గాకి సున్నా పెడితే ఇర్గం, మార్గం. ఖ డా కింద గా ఒత్తు, ఇడ్గా, ఇడ్గాకి సున్నా పెడితే ఇడ్గం, ఖడ్గం. స దా కింద గా ఒత్తు, ఇద్గా, ఇద్గాకి కొమ్మిస్తే ఇద్గు, సద్గు. నాకు సున్నా పెడితే, అనాకు సున్నా పెడితే అనం, సద్గుణం. ఫ లా కింద గా ఒత్తు, ఇల్గా, ఇల్గాకి కొమ్మిస్తే ఇల్గు, ఫల్గు. నాకు సున్నా పెడితే, అనాకు సున్నా పెడితే అనం, ఫల్గుణం. వ రా కింద గా ఒత్తు, ఇర్గా, మాకు కొమ్మిస్తే ము, వర్గము. భ రా కింద గా ఒత్తు, ఇర్గా, ఇర్గాకి కొమ్మిస్తే ఇర్గు, భర్గు. డాకు కొమ్మిస్తే డు, భర్గుడు. దాకు కొమ్మిస్తే దు, రా కింద గా ఒత్తు, ఇర్గా, ఇర్గాకి కొమ్మిస్తే ఇర్గు, దుర్గు. అనా పక్కన సున్నా పెడితే అన్నం, దుర్గుణం. దాకు కొమ్మిస్తే దు, రా కింద గా ఒత్తు, ఇర్గా, దుర్గా. మాకు కొమ్మిస్తే ము, దుర్గము. గ దా కింద గా ఒత్తు, ఇద్గ, గద్గ. ద గద్గద. మాకు కొమ్మిస్తే ము, గద్గదము. మాకు దీర్ఘమిస్తే మా, రా కింద గా ఒత్తు, ఇర్గ, మార్గ. సేకి గుడి పెడితే సి, రా పక్కన సున్నా పెడితే రం, శిరం, మార్గశిరం. ఆ కా కింద కా ఒత్తు, ఇక్క, అక్క. సాకి గుడి పెడితే సి, గా కింద గా ఒత్తు, ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు, సిగ్గు, అక్క సిగ్గు.
ఆ గా కింద గా ఒత్తు ఇగ్గా, ఇగ్గాకి గుడి పెడితే ఇగ్గి అగ్గి. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద అగ్గి మీద. గాకి కొమ్మిస్తే గు, గా కింద గా ఒత్తు ఇగ్గా, ఇగ్గాకి గుడి పెడితే ఇగ్గి గుగ్గి ల గుగ్గిల. మాకు కొమ్మిస్తే ము గుగ్గిలము. అగ్గి మీద గుగ్గిలము. వు గా కింద గా ఒత్తు ఇగ్గా, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు ఉగ్గు. పాకు దీర్ఘమిస్తే పా, లాకు కొమ్మిస్తే లు పాలు ఉగ్గు పాలు. తాకు దీర్ఘమిస్తే తా, గాకు కొమ్మిస్తే గు తాగు. తాకు దీర్ఘమిస్తే తా, డాకు కొమ్మిస్తే డు తాడు తాగుతాడు. ఉగ్గు పాలు తాగుతాడు. ఈ పక్కన సున్నా పెడితే ఇం, టాకి గుడి పెడితే టి ఇంటి. మాకు కొమ్మిస్తే ము, మూకు సున్నా పెడితే ముం. గాకి గుడి పెడితే గి ముంగి ట ముంగిట ఇంటి ముంగిట. మాకు కొమ్మిస్తే ము, గా కింద గా ఒత్తు ఇగ్గా, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు ముగ్గు ఇంటి ముంగిట ముగ్గు. పాకు దీర్ఘమిస్తే పా ల పాల. బాకు కొమ్మిస్తే బు, గా కింద గా ఒత్తు ఇగ్గ ల బుగ్గల. పాకు దీర్ఘమిస్తే పా, పాకు దీర్ఘమిస్తే పా పాపా. యాకి గుడి పెడితే ఈ పాపాయి పాల బుగ్గల పాపాయి. ఆ కా కింద కా ఒత్తు అక్క. సాకి గుడి పెడితే సి, గా కింద గా ఒత్తు ఇగ్గా, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు సిగ్గు. తాకు ఓత్వమిస్తే తో సిగ్గుతో. దాకి గుడి పెడితే the, గా కింద గా ఒత్తు ఇగ్గ, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు దిగ్గు నా దిగ్గున. లాకు ఏత్వమిస్తే లే, చాకి గుడి పెడితే చి, చీ పక్కన సున్నా పెడితే చిం, దాకి గుడి పెడితే the లేచింది. అక్క సిగ్గుతో దిగ్గున లేచింది. బాకు వత్వమిస్తే బో, గా కింద గా ఒత్తు ఇగ్గా, ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు బొగ్గు. తాకు ఓత్వమిస్తే తో, బొగ్గుతో. చాకి కొమ్మిస్తే చు, కా కింద కా ఒత్తు, ఇక్క చుక్క, ల చుక్కల. మాకు కొమ్మిస్తే ము, గా కింద గా ఒత్తు, ఇగ్గ. ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు ముగ్గు. గాగుడి దీర్ఘమిస్తే గీ, సాకి గుడి పెడితే సి, సి పక్కన సున్నా పెడితే సిం, గీసిం. దాకి గుడి పెడితే ది, గీసింది. బొగ్గుతో చుక్కల ముగ్గు గీసింది. మాకు దీర్ఘమిస్తే మా, తాకు దీర్ఘమిస్తే తా త, మా తాత. రాకు ఓత్వమిస్తే రో, జా కొమ్ము దీర్ఘమిస్తే జూ, రోజు. బాకి గుడి పెడితే బి, గా కింద గా ఒత్తు, ఇగ్గ బిగ్గ ర బిగ్గర. గాకు దీర్ఘమిస్తే గా, బిగ్గరగా. ద గా కింద గా ఒత్తు, ఇగ్గ. ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు దగ్గు. తాకు దీర్ఘమిస్తే తా, డాకు కొమ్మిస్తే డు, తాడు, దగ్గుతాడు. మా తాత రోజూ బిగ్గరగా దగ్గుతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.